హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే చికెన్ పలావ్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కేజీ చికెన్ ఇలా క్లీన్ చేసుకొని ఒక 2 ఇంచెస్ చెక్క, ఒక 4 లవంగాలు, 3 యాలుక్కాయలు, ఒక అనాస పువ్వు వేయాలి. తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, పుదీనా, కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ వేసి బాగా చికెన్ని కలపాలండి. బాగా చికెన్ని కలిపి ఈ గిన్నె నాకు సరిపోవట్లేదు అని చెప్పి కొంచెం పెద్ద గిన్నెలోకి నేను చేంజ్ చేసుకున్నాను. ఇట్లా బాగా చికెన్ని కలిపి ఒక గంట వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. నిన్న మా పిల్లలు చికెన్ పలావ్ తినాలనిపిస్తుందమ్మా అన్నారని చెప్పి నేను చేశాను. కొంచెంగా చేశానని చెప్పి వీడియో తీశానండి. ఇట్లా ఎక్కువగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసినాక ఒక 2 యాలుక్కాయలు, ఒక 3 లవంగాలు, ఒక 2 ఇంచెస్ చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత పుదీనా వేయాలి. పుదీనా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసినాక పచ్చిమిర్చి వేసి ఈ 3 ఫ్రై అయ్యేదాకా కొంచెం మూత పెట్టాలి. మూత పెట్టినాక ఇట్లా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి తర్వాత ఉల్లిపాయ వేయాలన్నమాట. ఇట్లా ఫ్రై చేయటం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగుంటాయి, పచ్చి పచ్చిగా అట్లా లేకుండా. ఉల్లిపాయ కూడా ఇట్లా వేసాను. వేసినాక ఉల్లిపాయ ఫ్రై చేసి ఉల్లిపాయ వేసి కలిపి కొంచెం మూత పెడితే ఉల్లిపాయ ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇట్లా తర్వాత ఉల్లిపాయ ఈ స్టేజ్కి వచ్చినాక టమాటాలు వేసానండి నేను. టమాటా అనుకోకండి, చాలా బాగుంటుంది టమాటా వేసుకుంటే. టమాటా వేసి ఇట్లా మూత పెట్టినాక అది గ్రేవీ కర్రీ లాగా అయిపోతుంది అనమాట. అట్లా అయిపోయినప్పుడు మనం ఈ చికెన్ని తీసి వేసుకో, చికెను అప్పుడు దాంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, టమాటా ఈ స్టేజ్కి వచ్చినాక మనం చికెన్ వేయాలన్నమాట. ఇట్లా టమాటాలో నుంచి ఆయిల్ బయటకి రావాలి. కొంచెం పలావ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అంత వేసాను అనుకోకండి. ఆయిల్ ఉంటేనే రైస్ మెతుకు మెతుకు అంటుకోకుండా అలా ఉంటుందన్నమాట. చికెన్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఎందుకంటే మనకి చికెన్ ఉడకడానికి ఆల్మోస్ట్ నాకైతే 30 మినిట్స్ వరకు టైం పట్టింది. సిమ్లో పెట్టి నేను ఉడకబెట్టాను అనమాట. ముక్క చక్కగా బాయిల్ అవుతుంది అని చెప్పేసి ముక్క ఇట్లా మనం నొక్కితే మెత్తబడింది కదండి. నేనైతే సిమ్లో పెట్టి చికెన్ని ఉడకబెట్టాను, ఎందుకంటే పచ్చి పచ్చిగా అట్లా లేకుండా ఉంటుందని. చికెన్ ఉడికేలోపు నేను ఆ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 6 గ్లాసులు వాటర్ నేను ముందే కాచానండి. వేడి నీళ్ళు వేయటం వల్ల ఏమవుతుందంటే చికెను బాయిల్ అయిన చికెన్ మళ్ళీ గట్టిగా అవ్వదన్నమాట. ముక్క చాలా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. అందుకని చెప్పి వేడి నీళ్ళే వేస్తాను నేను బిర్యానీలో ఎప్పుడు వేసినా సరే. చికెన్ ఈ స్టేజ్కి వచ్చినాక మనం వాటర్ పోసుకోవాలండి. వేడి చేస్తాం కదా, ఆ వాటర్ని వేయాలన్నమాట.
ఆ వాటర్ వేసినప్పుడు ఇట్లా వేడి నీళ్ళు వేయటం వల్ల ఏమవుతదంటే ఉడికిన ముక్క మళ్ళీ గట్టిగా అవ్వదండి. పీసెస్ చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉంటాయన్నమాట. తినేటప్పుడు కూడా చాలా బావుంటాయి. అందుకని చెప్పేసి నేను ఇట్లా వేడి వాటరే వేస్తాను. తర్వాత ఏమో ఇట్లా కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర. ఉప్పు మనం చూసుకొని వేయాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ చికెన్‌లో మనం ఉప్పు వేసుకుంటాం కదా! అందుకని చెప్పి ఉప్పు మాత్రం కొద్దిగా చూసుకొని వేసి తర్వాత ఇట్లా రైస్ వేయాలండి. నేనైతే మామూలు రైస్‌తోనే చేశాను, లలిత బియ్యంతో అనమాట. బాస్మతి అట్లా ఏం వాడలేదు. రైస్ వేసినాక కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకా కొంచెం తడుందనగా ఇట్లా కొంచెం పైన నెయ్యి వేసి నేను మూత పెట్టాననమాట. ఒక 5-10 మినిట్స్‌లో చక్కగా మగ్గిపోయి మన వేడి వేడి పలావ్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. చాలా టేస్టీగా. నేను కట్ట అట్లా ఏం చేయలేదండి. కొంచెం పెరుగు చట్నీ చేశాను. చాలా బాగుంది. బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.